నేను ఎవరు అని మీ డౌట్ ఎవరికీ చెప్పకూడదు సీక్రెట్ నేనసలు అడివిలో అన్ను జనజీవన శ్రవంతిలో కలిసిపోదావని ఈ కాలనీ అయితే బాగుంటుందని అన్నలు ముందుగా నన్ను పంపించారు

చిన్న మనసున ఉంటారు కానీ చిన్న పనులుండవు ఒక్క ఫ్రెండ్ చెప్పాడు ఫ్రెండ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఐఎమ్ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ ఇంత ఫాస్ట్ గా నీ లైఫ్ని ని కంట్రోల్ అని అనుకోలేదు రోజు రోజుకి నీ మీద ఇష్టం పెరిగిపోతుంది ఏంటో అసలు అమ్మాయిలంటే అనవసరంగా సిగ్గుపడిపోతూ ప్రతిదానికి భయపడిపోతూ ఉంటే నాకు ఇష్టం ఉండదు ఇలా ఫైర్ బ్రాండ్ లా ఉండాలి ఇండిపెండెంట్ గా అందుకే ఇందిరాగాంధీ కిరణ్ బేడి మదర్ టెరిసా సహారా కాలనీ లక్ష్మి అంటే చాలా ఇష్టం ఐ జస్ట్ లవ్ దిజ్జా డెలివరీ టైం అయిపోయింది లాగించిమా

మీ అసలు నాన్నగారితో నీకేంటి ప్రాబ్లం ఆయన వేరే ఆవిడతో ఉన్నారని అంతే కదా ఉన్నటి వరకు మీ అందరినీ చాలా బాగా చూసుకున్న మీ నాన్నగారు అసలు ఏ పరిస్థితిలో ఆ పని చేశారు ఎప్పుడన్నా ఆలోచించావా నువ్వు ఎన్ని అవమానాలు చేసినా అన్ని భరిస్తూ మళ్లీ మళ్లీ మీ ఇంటికి రావడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు ఈ అవసరాలు ఎందుకు తీరుస్తున్నారు తండ్రిగా ఆయన బాధ్యత ఆయన మర్చిపోలేదు కాబట్టి అసలు ఆయన తలుచుకుంటే ఆవిడ విషయం మీ ఎవ్వరికీ తెలియకుండా మెయింటైన్ చేయగలరు కదా చేయలేదే ఇప్పుడు ఎవరు తప్పు అని జుట్టు పీక్కోవడం వల్ల ఏంటి ఉపయోగం అందరికి మనశ్శాంతి పోవడం తప్ప లక్ష్మి జీవితం అనేది ఏ స్టేజ్ లో కూడా మనకు అనుకూలంగా ఉండదు ప్రతి చోట అడ్జస్ట్ అవ్వాలి తప్పదు ఓ పది సంవత్సరాల తర్వాత అనవసరంగా మీ నాన్న దూరవాడని నువ్వు నీ వల్లే తన భర్త దూరవాడని మీ అమ్మ బాధపడినా ఉపయోగం ఉండదు ఎందుకంటే అప్పటికే చాలా ఆలస్యం అయిపోయి ఉంటుంది నిజంగా నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలనుకుంటే టేక్ రైట్ డిసిషన్ అట్ రైట్ టైం తండ్రికి దూరం అవడం అంటే ఏంటో నాకు బాగా తెలుసు ఏమో తల్లి నాకు మనసు కనిపించింది చెప్పాను తర్వాత నీ ఇష్టం నీ వాళ్ళ అదృష్టం నానా ప్లీజ్ ఐఎమ్ సారీ నాన్న సారీ అమ్మ వెయిట్ చేస్తుంది మన ఇంటికి వెళ్దామా తమిళనాడు బెంగళూరు మొత్తం వెతికించిన చక్రం ఏడ కనపడలా ఇంకా హైదరాబాద్ అంశమా తప్పమ్మా పర్సెంటేజ్ అనాలమ్మా డిపార్ట్మెంట్ అన్న తర్వాత టాప్ టు బాటమ్ అందరి హ్యాండ్స్ తడపాలి కదమ్మా అవన్నీ నీకెందుకు గాని నువ్వు అడ్వాన్స్ పంపించమ్మా మిగతా విషయాలు నేను చూసుకుంటాను కదా ఓకే అమ్మా బాయ్ అమ్మా అవినీతి అధికారులపై అన్నల పోరాటం ఏజెన్సీ ప్రాంతంలో లంచం తీసుకునే అవినీతి అధికారిని ఎడంకాలు కుడి నరికేసిన అన్నలు లంచాల ఫారెస్ట్ ఆఫీసర్ ని ప్రజా కోర్టులో పీక కోసి మర్రి చెట్టుకు వేలాడి తీసిన అన్నలు హైదరాబాద్ లో లంచాలు తీసుకునే అధికారుల మీద దృష్టి పెట్టిన అన్నలు పేర్లు వివరాలు సేకరణ ఓకే ఇంతకీ మీ పేరు ఏంటన్నారు యాద నడికుడి నరహరి ముజే యాదీ

బాగా ఆకలేస్తుంది రాత్రంతా భోంచలేదు మీ ఇంట్లో భోజనం బాగుంటుందని ఎవరో ఇద్దరు భార్యాభర్తలు పెళ్ళైన దగ్గర నుంచి కొట్టుకుంటున్నారంట అక్కడ అప్పటికి రెండుసార్లు వార్నింగ్ ఇచ్చారు అన్నలు వినలేదు అర్ధరాత్రి సడన్ గా ఫోను అడివి నుంచి వెళ్లి వాళ్ళిద్దరికీ చెరో చెయ్య తీసేయమన్నారు తీసేసాను సాంబరందా మనసున మనసుకున బ్రతుకై తోడు కరు అదే భాగ్యము అదే స్వర్గము ఓహో మేఘమాల అబ్బా నమ్మకాలు బాగోలుతుంది మనకి సరే ఏంటైంది ప్రాబ్లం రాత్రి కుమ్మింగ్పరేషన్ లో మా కమాండర్ ని పోలీసు అరెస్ట్ చేశారు సార్ అది నాకు రాత్రే తెలుసు ఓం మినిస్టర్ ఓంలీ చెప్పాడే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో అది భయంగా ఉంది సార్ ఎనీ హెల్ కావాలి సార్ మీకు ఐజీ డిఏజీ ఎంపీ చీఫ్ జస్టిస్ అందరూ తెలుసు కదా సార్ యా అందుకనే మీ కూతుల్ని కిడ్నాప్ చేసి ఎక్స్చేంజ్ కింద మా దళ కమాండర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేసాం అదే ప్లాన్లే బాబు నా కూతురికి కిడ్నాప్ చేయమని ఎవరు చెప్పారు వాళ్ళకి నేనే చెప్పాను సార్ నువ్వు చెప్పడం ఏంటి మీరే కదా నాకు చెప్పారు మీకు ఎంపీ ఐజీ చీఫ్ జస్టిస్ హోమ్ మినిస్టర్ అందరూ తెలుసు అర్జెంట్ గా ఫోన్ చేయండి సార్ నాకు నాకెవరు తెలుసా బాబు వాళ్ళు ఎవరు తెలియదు మీకు తెలుసు చెప్పారు కదా సార్ సొల్లు బాబు సొల్లు తిన్న తరక్క కాలనీలో చిన్న బిల్డప్ ఇచ్చుకున్నా మీ బిల్డప్ల వల్ల మీ కూతురి జీవితం నాశనం అయిపోయింది చక్రబాబు అది అభం శుభం తెలియదు పిల్ల దాన్ని ఏం చెప్పు బాబు మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎదవ సొల్లు సొల్లకూడదు సొల్లను బాబు నిజంగా